హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇదిగోండి మా గార్డెన్లో, అంటే గార్డెన్ అంటే ప్రత్యేకంగా పెద్దగా ఏమి లేదండి. మా బాల్కనీలో ఉన్న ప్లేస్లో నేను కుండీలు పెట్టుకొని ర్యాక్స్ లాగా చేయించి కుండీలు పెట్టుకొని వాటిల్లో చల్లుతానండి. చిన్న చిన్నగా అండి ఆకుకూరలు చేసుకోవచ్చు, అన్ని రకాలు మనం కూరగాయలు చల్లుకొని ఆకుకూరలు ఫస్ట్ పెట్టుకుంటే నయమండి. నాకైతే మ్యాక్సిమం ఆకుకూరలు కొననండి ఎక్కువ. ఈ ఇంతకుముందు అస్సలు కొనేదాన్ని కాదండి. ఈ మధ్య నా కుండీలన్నీ ఖాళీ అయినాయి, ఇక స్టార్ట్ చేస్తాను. ఈ మధ్య మా బచ్చల కూర చేసి హార్వెస్ట్ చేసింది. హార్వెస్ట్ అంటే కట్ చేసి చూపించి వీడియోలో పెట్టాను, చూడండి ఒకసారి ఎవరైనా. ఇప్పుడు ఈ తోటకూర కట్ చేశానండి, చూడండి. రెడ్ తోటకూర ఇది చాలా మంచిదంటండి. రెడ్ తోటకూర ఐరన్ వస్తుందంట దీంట్లో నుంచి. గ్రీన్ తోటకూర అండి ఇది. పిల్లలకైతే అసలు ఎంత మంచిదంటే వాటి వాళ్ళకి తెలివితేటలు ఎక్కువ వస్తాయంటండి పిల్లలకి. మనం అన్నీ ఆకుకూరలు తింటూ ఉంటే మన వాటిల్లో ఉండే పోషకాలు మన దగ్గరికి వస్తాయండి. కడిగి కోసుకోండి ఎవరైనా సరే. కట్ చేశాక నీళ్ళల్లో ముంచి తీయటం కాదండి, ఇట్లా కడిగి పెట్టుకొని మీరు ఒక బకెట్లో కొన్ని నీళ్ళు పోసుకొని రెండు మూడు సార్లుగా బట్టలు జాడించినట్టుగా రెండు మూడు సార్లు జాడించుకోండి. ఇప్పుడంటే మా గార్డెన్లో కాబట్టి మరీ అంత జాడించినట్టు అవసరం లేదండి, ఎందుకంటే నేనే పండిస్తున్నా కాబట్టి వాటి మీద కెమికల్స్ ఏమి ఉండవు. తర్వాత వీటిని కట్ చేసుకొని నేను ఇదిగోండి పప్పు చేసుకుందామని పెట్టుకున్నానండి. పప్పు చేసుకోవటానికి నేను టిప్స్ చెప్తానండి, టూ టిప్స్. ఇలా పండు మిరపకాయలు అంటే పచ్చిమిర్చి పండేయండి. చాలామంది ఇట్లా పండగానే అవతల పడేస్తారండి. ఈ పండు ఈ వీటినండి మనము ఈ రోటి పచ్చళ్ళలోకి చేసుకుంటే అస్సలు ఎంత బాగుంటుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. మనము ఏమంటారు ఊరగాయలు పండుమిర్చి పచ్చడి పెట్టుకుంటాం చూడండి, అలా ఉంటుంది. ఏ కాయగూరల్లో అయినా వంకాయలో కానీ బీరకాయలో కానీ సొరకాయ కానీ అట్లా అన్నిట్లో చేసుకోవచ్చండి. అదొక టిప్ అండి. ఆ పండుమిర్చి ఉన్నాయి కదా పండిపోయినాయి కదా అని పారేయకండి. ఇదిగోండి పాల కవర్లు. నేను పాలు పోసుకుంటాము ఇంతకుముందు ఒక వీడియోలో చూపించానండి. పాలు పోసుకున్నాక ఇదిగోండి నేను మ్యాక్సిమం ఇలాగే కట్ చేస్తాను, అన్నీ ముక్కలు కట్ చేయను. ఇదిగోండి ఇదిగోండి అన్నీ ఇలాగే కట్ చేస్తాను. ఇదిగోండి. అయితే ఇప్పుడు ఈ ఈ కవర్లని మామూలుగా మనం పాలు తీసేసాక పాలు గిన్నెలో పోసుకున్నాక ఏం చేస్తాము, అందరూ పడేస్తారండి. నేనైతే కొన్ని వాటర్ పోసి తీసి పోసుకున్నాక ఇదిగోండి తిరగేసాను ఈ కవర్ని. దీనికి చూడండి అంత వెన్న వెన్న ఎట్లా కనబడుతుంది, మీకు కనబడుతుందా వెన్న? ఇది చూడండి, ఇంకా తిరిగే దాంట్లో ఇంకా బాగా కనబ అదిగోండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి. వీడియో నేను ఒక్కదాన్ని తీయటం అండి, అందుకే మీకు సరి కనబడుతుందో లేదో. అయితే అండి ఇదిగోండి ఇలా తిరగేసిన తర్వాత దీనికి వెన్న వస్తుందండి. ఇదిగోండి ఇలా చూడండి, చూపిస్తాను, చేతులు చూడండి, ఇది చేతులకి రాసేసుకోండి. మనము డ్రై అయిపోయినాక మనము ఆ క్రీములు ఈ క్రీములు రాసుకుంటామండి, అవసరం లేదు. చక్కగా మీరు ఈ రెండు హ్యాండ్స్కి ఒక ప్యాకెట్ ఒకరోజు తీసిన కవర్కి రెండు చేతులకి రాసేసుకోవచ్చండి. నేను కెమెరా నేనే తీస్తున్నా కాబట్టి నాకు రాసుకుని చూపించడానికి కుదరట్లేదు. మీరైతే ఆ పని చేయండి. ఇదిగోండి, రాసుకునేసాక ఎంత నీట్గా కవర్ అయిపోయిందో చూడండి. నేను ఆల్రెడీ ఇంతకుముందు రాసేసుకున్నాను ప్యాకెట్. ఇంకా ఇవి యూజ్ చేయొచ్చండి. ఓకే అండి, ఇవేనండి టిప్స్. అవసరమైతే పాటించండి, మీరు మీ ఫ్రెండ్స్కి చెప్పండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇప్పుడిప్పుడే నా ఛానల్.